Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. కొత్త చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. కొత్త చట్టాలు బాధితులకు న్యాయం కల్పిస్తుందా లేదా, కొత్త చట్టాల్లో ఉన్న పాత వాసనలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాత న్యాయస్మృత స్థానంలో కేంద్రం ప్రవేశపెట్టిన కొత్త న్యాయ చట్టాలు జూలై నెల ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. వీటిలో విచిత్రమైన అంశాలతో పాటు కొన్ని మంచి విషయాలు ఉన్నాయి. మరి మరికొన్ని నిబంధనలు సమూలంగా మార్చాల్సి ఉంది. బ్రిటిష్ కాలపు భారత శిక్షాస్మృతి ఐపీసీకి బదులుగా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ను కేంద్రం ఇటీవల అమల్లోకి తెచ్చింది. నేర న్యాయస్మృతి సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ను ప్రవేశపెట్టారు. భారత సాక్ష్యాధారాల చట్టానికి బదులు భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏను అమలులోకి వచ్చింది. వలస పాలనాటి మనస్తత్వాన్ని, ధోరణులను పరిశీలించడానికి కొత్త న్యాయ చట్టాలను తీసుకొచ్చినట్లు కేంద్రం చెబుతోంది. కానీ ఐపీసీ స్థానంలో వచ్చిన భారతీయ న్యాయ సంహితలోని తొంభై శాతం నిబంధనలు పాత చట్టం నుంచే అరువు తెచ్చుకున్నవే. పాత ఐపీసీ మౌలిక చట్టాన్ని మార్చకుండా బిఎన్ఎస్ను ప్రవేశపెట్టామని ఘనంగా చెప్పుకున్నారు. ఇలా పేరుకు కొత్త చట్టమ కొత్త చట్టాన్ని తెచ్చామని చెప్పుకునే కన్నా పాత చట్టానికే తగిన మార్పులు చేస్తే సరిపోయేది. ఐపీసీలో అత్యంత దుర్వి దుర్వినియోగమైన క్లాజు ఏదైనా ఉంది అంటే అది రాజద్రోహానికి సంబంధించిన నిబంధన. యువతీ యువకులు ఏదో మామూలుగా చేసిన ట్వీట్లను సైతం ఆధారంగా చేసుకొని రాజద్రోహం కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. వలస పాలన అవశేషం లాంటి ఈ నిబంధన రద్దు చేస్తామనే అభిప్రాయాన్ని ప్రజలకు, సుప్రీంకోర్టుకు కల్పించిన చివరకు అది మిథ్యగా తేలిపోయింది. బిఎన్ఎస్లోని వన్ ఫిఫ్టీ టూ సెక్షన్ రాజద్రోహాన్ని ఇదివరకటి కన్నా తీవ్రమైన నేరంగా పరిగణిస్తోంది. మరింత తీవ్రమైన శిక్షలను విధిస్తోంది. ఈ నిబంధన దుర్వినియోగమయ్యే ప్రమాదం ఎక్కువే. కొద్ది రోజుల క్రితం పాలస్తీనా జెండాను ఊపినందుకు కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వారు రాజద్రోహానికి పాల్పడ్డారంటూ B N S one fifty two నిబంధన కింద కేసు పెడితే అడ్డే ఏమీ లేకుండా పోయింది. నెక్స్ట్, నూతన నేర న్యాయ చట్టాల్లోని కొన్ని మంచి అంశాలు ఉన్నాయి. అయితే నాటి విషయాల్లో కొన్ని సందిగ్ధతలు నెలకొన్నాయి. భారతీయ నాగరిక సురక్ష సంహితలోని బిఎన్ఎస్ఎస్లోని వన్ ఎయిటీ ఫైవ్ సెక్షన్లో అలాంటిదే. సోదాలు, స్వాధీనాలు జరిగే సమయంలో ఈ ఆ దృశ్యాలను మొబైల్ ఫోన్లో వీడియో తీయడాన్ని ఈ సెక్షన్ తప్పనిసరి చేస్తుంది. ఇది పోలీసుల దౌర్జన్యాలకు అడ్డుకట్ట వేస్తుందని చెబుతున్నారు. అయితే దీనికి అనుసరించాల్సిన ప్రామాణిక పద్ధతి గురించి చట్టంలో స్పష్టంగా పేర్కొనలేదు.
బిఎన్ఎస్లోని సెక్షన్ థర్టీ సెవెన్ ప్రకారం అరెస్ట్ అయిన వ్యక్తుల జాబితాను, ఫోటోలను పోలీస్ స్టేషన్లో విధిగా ప్రదర్శించాలి. అంతవరకు బాగానే ఉంది. కానీ ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన దాన్ని రికార్డులో చూ చూపకపోతే అది వర్తించదు కదా. పోలీసులకు ఇలా చేయడం పరిపాటే. మూడేళ్లలోపు జైలు శిక్ష పడే కేసుల్లో అరవై ఏళ్లు పైబడిన నిందితులను అరెస్ట్ చేయకూడదని ముప్పై ఐదవ సెక్షన్ నిర్దేశిస్తుంది. అయితే నిందితుడి వయసు నిర్ధారణకు ఏ పద్ధతిని అనుసరించాలో స్పష్టం చేయలేదు. ఏది ఏమైనా కొత్త చట్టాల కింద మూడేళ్లలోపు శిక్షలు పడే కేసులు అన్నిట్లోనూ బెయిల్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం ఒక ఉగ్రవాద సంస్థలో సభ్యత్వం కలిగి ఉండడం నేరమే. సదరు సంస్థ సభ్యుడై సభ్యుడైన వారు ఉగ్రదాడికి పాల్పడితే మిగిలిన సభ్యులను శిక్షించవచ్చన్నమాట. చట్ట ప్రకారం ఎవరినైనా అరెస్ట్ చేసే అధికారం ఇప్పటికే పోలీసులకు ఉంది. దాన్ని వారు దుర్వినియోగం చేస్తారనే తరచూ ఆరోపణలు రావడం మనకు తెలిసిందే. స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ హయాంలో పోలీసులు జవాబుదారీ లేకుండా ఇష్టారాజ్యంగా ప్రవర్తించేవారు. ఇదే ఇప్పటికీ కొనసాగడం శోచనీయం. దీన్ని సరిదిద్దడానికి కొత్త చట్టాల్లో ప్రయత్నం జరగలేదు. బోగస్ అరెస్టులు, బోగస్ ఎన్కౌంటర్లను పోలీస్ జవాబుదారీగా చేయాలి. బెయిలు మంజూరుకి సంబంధించి బిఎన్ఎస్ ఫోర్ ఎయిటీ సెక్షన్లో వాడిన పదజాలం సందిగ్ధంగా ఉంది. దీంతో హత్యారోపణకు గురైన వ్యక్తి బెయిలు నిరాకరించే వీలు ఏర్పడుతుంది. హత్యా నేరం కింద ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన నలభై రోజుల్లో ఎన్నిసార్లైనా అతన్ని మళ్లీ కస్టడీలోకి తీసుకోవచ్చని ఈ సెక్షన్ పేర్కొంటుంది. అంటే నిందితుడిని ఏకపక్షంగా నలభై రోజులు ఊచల మధ్య ఉంచే అవకాశాన్ని ఇది కల్పిస్తుందన్నమాట. B N S one seventy three section zero F I R నమోదుకు వెసులుబాటు కల్పిస్తుంది. కానీ నేరం జరిగిన ప్రాంతంలో పోలీస్ స్టేషన్కు సదరు ఎఫ్ఐఆర్ను వెంటనే బదిలీ చేయాలనే నిబంధన ఏదీ లేదు. మణిపూర్లో ఇద్దరు మహిళలను నగ్నంగా ఊరేగించినప్పుడు జీరో ఎఫ్ఐఆర్ను దాఖలు చేసిన దాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్కు బదిలీ చేయడానికి రెండు వారాలు పట్టింది. ఆ ఆలస్యం ఎంత నష్టం కలిగించిందో అందరికీ తెలుసు. కొత్త చట్టాల్లో ఇలాంటి సందిగ్ధ నిబంధనలు మరెన్నో ఉన్నాయి. వాటిపై న్యాయవాదులు రోజుల తరబడి వాదించగలుగుతారు. దాంతో ట్రయల్ కోర్టులు, హైకోర్టులకు పనిభారం పెరుగుతోంది. కొన్ని కేసులకు పాత చట్టాల కింద, మరికొన్ని కేసులకు కొత్త చట్టాల కింద పరిష్క పరిష్కరించాల్సి ఉంటుంది. అదేమి తేలికమైన తేలికైన విషయం కాదు. ఫలితంగా అంతటా అయోమయం అలుముకుని ఉంది. పెండింగ్ కేసులు మరింత పెరిగిపోతాయి. ఇది బాధితులను ఏమాత్రం ఉపయుక్తం కాదు. ఇలాంటి వాటన్నిటికీ సరిదిద్దాలంటే లేదా అధికార ధన సంపన్నులకు ఒక చట్టం, సామాన్యులకు మరో చట్టం వర్తిస్తుంది. అందరికీ ఒకే చట్టం వర్తించే న్యాయపాలన సాధించాలి. నెక్స్ట్, నేరాల బాధితులకు బిఎన్ఎస్ కొన్ని నామమాత్ర ప్రయోజనాలు కల్పిస్తోంది. లైంగిక నేరాలపై దర్యాప్తును రెండు నెలల్లో పూర్తి చేయాలని సెక్షన్ వన్ నైంటీ త్రీ నిర్దేశిస్తోంది. అలా జరగకపోతే దర్యాప్తునకు మరింత వ్యవధి కావాలని కోర్టును ఆశ్రయించవచ్చు.
అలాంటప్పుడు ఒక కాలపరిమితిని నిర్దేశించడం ఎందుకు? లైంగిక నేరానికి గురైన వ్యక్తి దర్యాప్తులో పురోగతి గురించి తొంభై రోజుల్లో తెలియజేయాలనే నిబంధన ఉంది. దాన్ని పాటించకపోతే ఎలాంటి చర్యలు తీసుకోవాలో చట్టంలో పేర్కొనలేదు. ఏతావాతా పోలీసులు ఈ నిబంధనను తూచా తప్పకుండా అమలు చేస్తారనుకోవడం భ్రమగా మిగలవచ్చు. ఇలాంటి లోటుపాట్ల వల్ల నిబంధనలు అమలుకు నోచుకోకపోవచ్చు. భిన్న వర్గాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడాన్ని I P C one fifty three A section నేరంగా ప్రకటిస్తుంది. దాన్ని చాలా ఎక్కువగా దుర్వినియోగం చేశారు. ఇప్పుడు ఈ సెక్షన్ను మరింత కఠినతరం చేసి బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ నిబంధనగా చేర్చారు. ఈ సెక్షన్ కింద నేరారోపణకు గురైన వారికి సాధారణంగా బెయిల్ దొరకదు. ఈ సెక్షన్కు ఎవరి మీద ప్రయోగించాలో తెలుసుకునే వెసులుబాటు పోలీసులకు కల్పించారు. అది నిందితులకు శాపమే. అసలు ఈ సెక్షన్ను నిజంగా విద్వేషాన్ని వ్యాపింపజేసిన వారి మీద ప్రయోగించిన సందర్భాలు చాలా తక్కువ. కొత్త చట్టాలపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.